దేవన్నపేట డ్రామా చేస్తే నేను చెప్పిన, కనీసం మంచోడు ఎవడన్నా వస్తే నీళ్లు మోటార్లు ఆన్ చేస్తే కానీ, ఈ తాసిలోడు వస్తే మోటార్లు ఆన్ అవుతాయా? ఈ తాసిలోడు రెండోసారి వస్తే రెండోసారి కూడా మోటార్లు ఆన్ కాదు, మళ్ళీ బంద్ అయినాయి. నేను చెప్పిన అక్కడ అధికారులకు, ఎవడు రావాలో వాడు వస్తే అవుతుంది కానీ, ఎవరు ఆన్ చేయాలో వాడు చేస్తే ఆన్ అవుతుంది కానీ, ఈ తాసిల్ మొగాలు వచ్చేసి మోటార్లు ఆన్ చేస్తే ఆన్ అవుతాయా? కాబట్టి అలా ఆ మోటార్లకు డబ్బులు ఇచ్చింది కేసీఆర్, పని చేపించింది కేసీఆర్. చివరికి మళ్ళీ మేము మా పాదాలు అక్కడ పోయి అని మేము చేస్తేనే అయింది. అందుకే మళ్ళీ ధర్మసాగర్ పోయి ఆయన నీళ్లు చల్లుకున్నాడు, మేము అక్కడ పోయి మొత్తం పంపులు ఆన్ చేసి వచ్చినాం. వాళ్ళ తర్వాత వేసుకోవచ్చు, అంతకుముందు రోజు రాత్రే నీళ్ళు వచ్చినాయి. ఆయన ఈ మధ్య చెప్తున్నాడు 800 కోట్ల పనులు ఘన్పూర్ తెచ్చినామని. మేము అడుగుతున్నాం ఇవాళ ఈ 7 రిజర్వాయర్లలో ఏదైనా రిజర్వాయర్ నువ్వు కట్టించినావా? చిలుకూరు మండలం శ్రీపతిపల్లి కానీ, లింగంపల్లి కానీ, కొండాపూర్ కానీ దానికి నీళ్ళు చేసినాం. మొన్న రోజున సిగ్గు లేకుండా పోయి దాని కొబ్బరికాయ కొట్టిండు. సిగ్గనిపించాలి కదా. ఇదే దానికి 144 కోట్లకి సోర్సిపల్లిలో మీటింగ్ పెడితే 40-50 వేల మంది మనందరి సాక్షిగానే ఆనాడే కేటీఆర్ గారు శాంక్షన్ చేసింది వాస్తవమా కాదా? మీ అందరు వచ్చిందా రాలేదా? మరిగా వీడు కక్కిందా తింటోడు లాగా అక్కడ పోయి, సిగ్గు శరము ఉందా పోయి నేను కొబ్బరికాయ కొడతాను మనం పోయి. ఎవరు తెచ్చిండు? కేసీఆర్ గారు ఇయ్యలేదా? కేటీఆర్ గారు కొబ్బరికాయ కొట్టలేదా? మనందరం సాక్ష్యంగా లేమా? మరి సిగ్గు శరం ఉండాలి కదా. నేను పోయి మళ్ళీ దానికే కొబ్బరికాయ కొడతా అని చెప్పేసి అంటానికి 800 కోట్లు పనిచేసిందంట, అందులో 104 కోట్లు ఈ పని అంట. ఘన్పూర్ మున్సిపాలిటీకి అడ్డుపడ్డది ఎవరు? ఆర్డర్ తెచ్చింది ఎవరు? అడ్డుపడ్డది కడియం శ్రీహరి, ఆర్డర్ తెచ్చింది రాజన్న. కాలేజ్ ఎడ్యుకేషన్ మినిస్టర్ గా ఉన్న గొప్పగా అని చెప్పుకుంటాడు కదా, నీ ఘన్పూర్ కూడా డిగ్రీ కాలేజ్ తీసుకురాకపోతే ఇదే యశ్వంతరావుపూర్ ఆఫీస్ ఎదురుగా కేసీఆర్ గారు మీటింగ్ పెడితే నువ్వు లేనప్పుడు నేను అడిగితే సార్ సాక్షిగా, ఇదే ఎదురుగా సాక్షిగా కేసీఆర్ గారు డిగ్రీ కాలేజ్ ఇవ్వలేదా? 100 బెడెడ్ హాస్పిటల్ కావాలంటే సార్ చెప్పిండు పక్కనే మనది 2000 బెడెడ్ హాస్పిటల్ వస్తుంది, చిన్న హాస్పిటల్ 30 బెడెడ్ 50 బెడెడ్ చాలయ్యా అని అంటే, లేదు లేదు సార్, ఏదైనా మాకు 100 బెడెడ్ కావాలని చెప్పేసి అన్నా నేను కేసీఆర్ గారి దగ్గర కొంత ఆర్డర్ తెస్తే, నేను ఎలక్షన్లో నాకు సీట్ ఇస్తున్నారు కదా, మీరు ఇప్పుడు ఇనాగ్రేషన్ చేయకండి అని చెప్పేసి బతిలాడి ప్రోగ్రాం పెడితే హరీష్ అన్న దగ్గర పోయి కాలు పట్టుకున్నట్టు చేసి దాన్ని ఆపింది కడియం శ్రీహరి, తీసుకొచ్చింది మేము. సిగ్గు లేకుండా నిన్న పోయి మొత్తం కూడా అది చేసుకుంటున్నాడు. ఎవడు తెచ్చిండు? ఈ యొక్క స్టేషన్ ఘన్పూర్కి ఒక్క రూపాయి బిళ్ళ పని కూడా కడియం శ్రీహరి చేయలే. చేసింది ఏమన్నట్టయితే కేసీఆర్ గారే.